వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పుత్తూరు పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మరొక పక్కన ఇటు పొన్నూరు పరిసర ప్రాంతాలు, తెనాలి పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా ఇటు గోదావరి జిల్లాలో అమలాపురానికి దగ్గరగా కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి గోదావరి జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. మరొక పక్కన అనకాపల్లి, నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. ప్రజెంట్ అయితే ఈ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మెదక్ పరిసర ప్రాంతాలు, అలాగే హైదరాబాద్కి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్ అయితే చూద్దాం. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ వర్షాలు పడకపోవచ్చు. ఇక కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాతో పాటుగా ఇటు కడప జిల్లా, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఒక అరగంట నుండి 2 గంటల మధ్యలో భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమలోని ఏదైతే తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్నాయో, కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే కర్ణాటకకి, తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా ఉన్న సీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆనుకున్న ఉన్న ప్రాంతాలు అంటే నల్గొండ కానీ, ఖమ్మం కానీ, అలాగే మహబూబ్ నగర్లో ఏపీకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాన్ని చూసే అవకాశం ఉంది. అలాగే పడమర తెలంగాణ జిల్లాలో అంటే మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలో వర్షాలు చూస్తాం. హైదరాబాద్లో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఈరోజు రేపు ఉత్తర తెలంగాణలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ ఎండలు కొనసాగుతున్నాయి. దాదాపు 37 డిగ్రీల నుండి 45 డిగ్రీల మధ్యలో అతి భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఎండల తీవ్రత కొనసాగే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే నెలకొంది. కానీ రానున్న రోజుల్లో వర్షాలు ఉంటాయి. అలాగే మూడో వారంలో భారీ తుఫాను ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజెంట్ తిరుపతి పరిసర ప్రాంత ప్రజలు, నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు, అలాగే ముఖ్యంగా గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు, ఏలూరు పరిసర ప్రాంత ప్రజలు, విశాఖపట్నం, కాకినాడ పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రాత్రి కర్నూలులో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.